హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు, ఏంటి బాగున్నారా? Welcome to Surekha kitchen and vlogs. ఇవాళ నేను ఉగాది పచ్చడి రెసిపీ చూపిస్తున్నానండి. ముందుగా మీ అందరికీ విశ్వనామ సంవత్సర శుభాకాంక్షలు అండ్ ఉగాది శుభాకాంక్షలు. తప్పుగా పలుకుంటే సారీ. మేమైతే ఉగాది పచ్చడి ఈ విధంగానే చేసుకుంటామండి. పులుపు కోసం చింతపండు, వగరు కోసం మామిడి పిందెలు, పిందె మామిడి పిందెలే వాడాలండి, కాయ వాడకూడదు. తీపి కోసం బెల్లం, కారం కోసం మిరియాల పొడి, అలాగే కొంచెం అంతా ఉప్పు. పూర్వము ఎక్కువగా కారం యూజ్ చేసేవారు కాదండి, మిరియాల పొడితోటే చేసుకునేవారు. అలాగే మనం మిరియాల పొడి వల్ల ఆరోగ్య బెనిఫిట్స్ చాలా ఉంటాయి కాబట్టి సైంటిఫిక్గా కూడా మిరియాల పొడే మనకి మంచిది. కారం వల్ల కడుపులో యాసిడిటీ తప్ప ఏమీ ఉండదు. మేమైతే ఇందులో ఇంతే వేస్తామండి. బనానా అనేది, అరటిపండు అనేది చిక్కదనం కోసం వేస్తాము. మేము పచ్చడి చేసుకుని తింటాము, తాగము. మా తెలుగు ఆంధ్రప్రదేశ్లో అందరూ ఇదే విధంగా చేస్తారు. అంటే మా పూర్వీకుల నుంచి మేము ఇలాగే చేసుకుంటున్నాము. మా రిలేటివ్స్ కూడా ఇలాగే చేసుకుంటారు. ఇంకొంతమంది అయితే ఇందులో దానిమ్మ గింజలు, వేపుడుగు శనగపప్పు అండ్ యాప్లిస్కాయి ఇవన్నీ వేస్తూ ఉంటారు. కొబ్బరి ముక్కలు ఇవేమీ వేయమన్నమాట. షడ్రుచుల పచ్చడి అంటే ఆరు రకాల పచ్చళ్ళతో, ఆరు రకాలతో చేసిన పచ్చడే తింటాం అన్నమాట. అదే అందరికీ ఆరోగ్యం మంచిది. Thank you for watching. Like, share, subscribe. Once again Ugadi శుభాకాంక్షలు. బాయ్.